Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము ఇరవై రెండవ కీర్తన నాలుగవ వచనం. మా పితరులు నీయందు నమ్మిక ఉంచిరి, వారు నీయందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకవేళ మీ తల్లిదండ్రులు క్రైస్తవులుగా ఉన్నట్లయితే, వారు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి ఉన్నట్లయితే, వారిలో పతనమైనటువంటి వారు ఒక్కరు కూడా ఉండనే ఉండరు. వారు దేవుని యందు నమ్మిక ఉంచి పరిశుద్ధంగా పవిత్రముగా జీవించి ఉంటే వారి జీవితాలు అద్భుతముగా ఖచ్చితముగా ఆశీర్వదించబడినవే ఉంటాయి. మరి వారు నమ్మిక ఉంచినప్పుడు రక్షించినటువంటి దేవుడు నిన్ను ఎందుకు రక్షించరు? నిన్ను ఎందుకు కాపాడరు? నిన్ను ఎందుకు స్వస్థపరచరు? నీకు సమృద్ధి ఎందుకు ఇవ్వరు? పరిశుద్ధ ఆత్మను ఎందుకు ఇవ్వరు? ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించు ప్రియా సహోదరి సహోదరులారా. ఆయన పితరులతో ఉన్నటువంటి దేవుడు, మనతో ఉండేటువంటి దేవుడు, బిడ్డలతో ఉండేటువంటి దేవుడు, నిత్యము ఉండేటువంటి దేవుడు, నమ్మదగిన దేవుడు, కాపాడి రక్షించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కృప పొందుకొని తల్లిదండ్రులు ఆశీర్వదించబడినప్పుడు బిడ్డలు త్రోవ తప్పిపోతూ ఉన్నారు. పిల్లలు త్రోవ తప్పి వ్యసనపరులై ఈ లోకస్తులతో కలిసిపోయి అన్యులతో సాంగత్యము చేసి దేవుని యొక్క ఆజ్ఞలు పాటించకుండా అనేక మంది నశించిపోతూ ఉన్నారు. కానీ ప్రభువు యందు నమ్మిక ఉంచినటువంటి ఏ ఒక్కరూ కూడా నశించిపోయినట్లుగా చరిత్రలో ఎక్కడ కూడా లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన యందు నమ్మిక ఉంచండి, మీరు రక్షించబడతారు, మీరు కాపాడబడతారు, స్వస్థపరచబడతారు, ఆశీర్వదించబడతారు, నిత్య రాజ్యవాసులుగా ఖచ్చితముగా ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మీద నమ్మిక ఉంచకుండా నువ్వు దేని మీద నమ్మకము ఉంచినా కూడా అది వ్యర్థమే. ఒక దినమున మోసపోతాము, ఒక దినమున క్షోభిస్తాము, ఒక దినమున భయంకరమైన బాధ వేదనలోనికి వెళ్ళిపోతాము. కానీ దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది, ఇదిగో నా యందు నమ్మిక ఉంచండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను, నేను మిమ్మల్ని కాపాడుతాను, నేను మిమ్మల్ని బలపరుస్తాను, స్వస్థపరుస్తాను, బలముతో నింపుతాను, కృప చూపుతాను అని ఆయన వాగ్దానము చేస్తూ వాగ్దానములు నెరవేర్చేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా మీ పితరులు ఒకవేళ వారికి ఉన్నటువంటి బలహీనతలతో చెడిపోయి ఉంటే దేవుడైనా ఏం చేస్తారు? ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మీ పితరులు నమ్మిక ఉంచినంత కాలం రక్షించారు, ఆశీర్వదించారు, బలపరిచారు. ఆయన పితరులు ఎప్పుడైతే మార్గం తప్పిపోయారో ఆటోమేటిక్గా వారు నాశనానికి వెళ్ళిపోయారు. మీరు మీ జీవితము బాగుండాలి అని అంటే ప్రభు యందు నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి, పరిశుద్ధమైన ఆజ్ఞలు పాటిస్తూ పరిశుద్ధంగా జీవించడానికి గట్టిగా ప్రయత్నం చేయండి. ఆయన దీవిస్తారు, ఆశీర్వదిస్తారు, రక్షిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయా ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు, అయా వారి తల్లిదండ్రులందరూ ప్రభు తాతల ముత్తాతల నుండి క్రైస్తవులేమో ప్రభువా. అయా వారు నాయన మీ యందు నమ్మిక ఉంచి ఆశీర్వదించబడ్డారు కదా నాయన. ఈరోజు యవనస్తులు చెడిపోతూ ఉన్నారు ప్రభువా. అయా మీ మీద నమ్మకం ఉంచక, పరిశుద్ధ మార్గంలో నడువక అనేక జీవితాలు కొలాప్స్ అయిపోతున్నాయి నాయన. మీరే మీ బిడ్డలకు నీతిని, న్యాయమును, పరిశుద్ధతను, అయా మీరే మంచి జ్ఞానమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయా అన్యులను చూసి చూడకుండా నాయన, అయా మీ భక్తులను చూస్తూ, మీ వాక్యాలను చూస్తూ, అయా పరిశుద్ధ గ్రంథాన్ని చూస్తూ చక్కగా ఆశీర్వదించబడి రక్షింపబడి గొప్పవారిగా దీవించబడేటకు సహాయము చేయమని, అయ్యా ఇది మొదలుకునైనా బిడ్డలను ఆయన చక్కగా నీ వాగ్దానములు పొందుకున్నట్టుకు సహాయము చేయమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను మీరే ఆశీర్వదించి బలపరిచి జ్ఞానముతో నింపమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.